ఇంద్రవీత మంద కావరా. భర్తలైనా వాళ్ళు కూడా బయలు వెళ్ళినారా. అడవులేమో వాళ్ళు వెళ్ళినారా, అడవులేమో వాళ్ళు దాటినారా. అడవులు పొడలు నందములు ఏ పిల్లలందరూ ఏ ప్రియ మనము నాడించ నాడికే నాడి సమాయి తోటలు దాటకుండా మరి ఎప్పుడు చూడు భార్య భర్తలైనా అలా రామ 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 అయ్యో రామ వైకుంఠవాస. వాగులు వనందములు కొండల కొలగిళ్ళు దాటుకున్న భార్య భర్తలైన రాను రాను ఆరు ఊరు వెళ్తున్న పారికైనా అలా రామ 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 అయ్యో రామ వైకుంఠవాస. రాను రాను భార్య భర్తలు చూడు మరి కాని అనగనగా వెళ్తున్న బ్రతకం. అమ్మ రామ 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 అయ్యో రామ వైకుంఠవాస. రాను భార్య భర్తలు చూడు ఊరు కడపనే ఉన్నది కమ్మల గుడిసె అవగారి గుడిసె ముందు కత్త ఉన్నారే. మరి ఆనాడు కనుక భార్య భర్తలు చూడు. ఏందయ్యా మా అవ్వ గిదే గుడిసె
ఏంది ఇది గుడిసే గుడిసే మీద దెబ్బెత్త వచ్చే నేను అప్పటి నుంచి తెలియదా నాకు సంసారం అంటే?
ఎరికే కానీ
ఇంటికి పెద్దాలను తెలియదే
ఆయన గడపాడు
నాయన, నీకు తెలియదానే మీ అత్తగారి సంగతి?
నేను చూసినంత వరకు ఎరికే.
ఇంటికి పెద్ద అల్లునికి ఏ ముచ్చటిందో తెలుస్తుంది, తెలుస్తుంది కానీ
ఓ అవ్వా, ఓ బాబు,
తెలియను.
ఆగో బీడి తాగుతాడు.
ఓ అవ్వా.
ఉన్నవారయ్యా?
ఏంటనే అయ్యో
అయ్యో అంటుకుంటే పాడు.
అయ్యో ఉన్నవా అంటన్నా?
ఏందో దొంగ.
ఆగు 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 ఆగు, చూడు రావా, నేను ఎంత మంచిగా ఏమయ్యా అంటే ఏందో దొంగ
వాడు బీడి తాగబట్టే.
వాని సుట్ట చూడు, ఆ మనిషి చూడు, ఆ పీరల బట్టగైతే కట్టినట్టున్నాడు ముట్ట కొడుకు.
మన మన బిడ్డ వచ్చిందయ్యా.
అయ్యా ఎవ మన బిడ్డ వచ్చినట్టుంది, పోదాంపా.
ఏంది
ఎవరు వచ్చినట్టున్నారు మన బిడ్డ?
మన బిడ్డ వచ్చిందా? ఎందుకు వచ్చిందట?
ఏయ్ కొడు, ఏయ్ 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 ఏయ్
ఆ?
ఏయ్ ఓ ఓ ఓ సత్తడు, ఓ ఓ ముసోడు సత్తడు.
గడి గడి కడియ దర్తి వస్తాం,
ఆ?
ఎట్టరో
లే.
కడియ దర్తి వస్తాం,
ఏదో పుడతారేందో బాగా
దర్తొస్తాం కడియది
అయ్యో మన బిడ్డ వచ్చిందంటే అయ్యో ఎప్పుడు వచ్చిందని ఉరుకుతారు. ఎందుకు వచ్చిందా, ఎందుకు వస్తారు అవగారి ఇంటికి బిడ్డలు?
మెల్లగా మాట్లాడి అన్నీ పుడతాను శిశురు వాళ్ళు
కొడతాను.
అన్ని బొక్కలే ఉన్నాయి.
ఓ నువ్వు కూడా వచ్చినా ఉండాలి.
అట్లా కాదు,
అన్ని బొక్కలు నేను కూర ఉంటే తగ్గుండు
నేను ఎందుకు వచ్చింది అనలేదు పిచ్చిదానా, ఎప్పుడు వచ్చింది మన బిడ్డ అన్న లేదా ఎప్పుడు వచ్చింది అనలేదు.
ఆ. గట్టిగా అన్నాడు అనవ్వ. ఆగో అడుగు.
అరే రే సరే మాట దోయకన్నా కానీ రాక రాక మన బిడ్డ మాత్రం భూలక్ష్మి వచ్చిన మన అరుడు క్షత్రియ మహారాజు వచ్చిండ.
ఆ, మరి ఎందుకు వచ్చిందో అడుగుదాంపా.
చెమ్ముతో నీళ్లు చేతని వాళ్ళు పట్టుకొని భార్య భర్తలు ఇద్దరైనా చెమ్ముతో నీళ్లు పట్టనా చెమ్ముతో నీళ్లు పట్టన రామ చేతని వాళ్ళు పట్టనా భార్య భర్తలు ఇద్దరు రామ రామ భార్య భర్తలు మాత్రం చెమ్ముతో నీళ్ళు పట్టుకొని చేతని వాళ్ళు పట్టుకొని కానాడు
మనము
అడిగిపోయినాక నువ్వు నీళ్ళు వస్తావా, నువ్వు కాళ్ళు కడుగుతావా?
రాగరగ మన అల్లుడత్త రాగరగ మన బిడ్డ వస్తుంది కానీ మేనల్లుడైతేనే ఏమి లేకపో నా తల్లుడా నా తల్లిని మరి నా తల్లిని మోకం చూసి ఎట్లా కాళ్ళు కడగల ముట్టుకుంటే మంగళ అన్నాడు అని వల్ల గుళ్ళ దీపం ముట్టియాలే. నేను మీదికెళ్ళి నీళ్ళు వస్తా, నువ్వే కాళ్ళు కడుగు.
అది వెనకడు ఉండేది అత్తను ముట్టుకోపోయేది కానీ ఇప్పుడు గదంత ఏం లేదా, అల్లుడు బండి ఎక్కి పోతాండు అత్తానటోళ్ళు.
అల్లుడి బండికి కరిమేల సినిమా పోతాను వాటికి పట్టుకుంటే పాపం కానీ ముట్టుకుంటే ఏమి లేదు.
అంత ప్రతివతం అయితే నువ్వు నీళ్ళు పోయి నేను కాళ్ళు కడుగుతా.
నేనే నీళ్ళు పోతా.
ఇక రామ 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 ఆనాడు
ముసలాన్ని నాశనం ఏం చేసి
ఓ ముసల్లాంటే నీళ్ళెటు పోతారవే?
ఏ అల్లుడు ముఖం చూడద్దని ఇటు చూసుకుంటాడు.
అల్లును అల్లుని మొఖం చూడతాడు, అల్లుని మొఖాన్ని ముట్టి పెట్టవచ్చునా?
నీ బొట్టు వీకెళ్ళి దత్తతో
అల్లుని మొఖాన్ని ముట్టి పెట్టి అటు మూతి పెట్టి పోతాను నీళ్లు. మా ఆయన అనుకున్నాడు, ఆయన కొంత అనుకుంటాడు కదా, మా అత్త నా ముఖం చూస్తలేదు, నా మొఖాన్ని ముట్టి పెట్టి పోతాను అనుకుంటాడు.
నీ కాళ్ళు కడుగు, కాళ్ళ ముఖం పెట్టుకోనా?
నీ అవ్వ ఇట్రా
ఆ దూరం ఉండి కడుగు, దూరం ఉండి కడుగు.
అల్లుని కాలు కడుగు ఆనాడు బిడ్డ వేడి కదా బిడ్డ ప్రాణాలు కడుగుతాను.
అల్లుడా అంత మంచిగా బిడ్డ, మనసు కొంచెం మందమైనట్లుగా అయ్యో
మామయ్య
రావమ్మ నాయి బిడ్డో రమజరారా
బిడ్డ
బిడ్డ బాగున్నావు నాలే బరే తీసుకున్నారు.
బిడ్డ అంత మంచిగా బిడ్డ సిక్కిపోయిన బిడ్డ, ఎండాకాలం తిన పనికి పోకు పాట పోకు నీళ్ళైన బిడ్డ కట్ట చేసి నేను సాదుకుంటానే అవ్వా.
మరి నా మొగడు వేయండు, నా అల్లు నాలే బరే తీసుకున్నా, బిడ్డ నాలే బరే తీసుకున్నాడు. నేనొక్క నా బిడ్డను తీసుకుని నా అల్లుడు ఎంత బాధపడతాండో. అయ్యా రవయ్య అల్లుడా,
ఏంది నువ్వులావా అల్లుని కాళ్ళు కాడు అంటే అన్నది కదా, నీ అల్లుని ముట్టుకుంటాను, అల్లునా అత్త ముట్టుకుంటుందా అన్నావు. కాళ్ళు కాడు వెంటనే తప్పు వచ్చింది, అల్లుని అవునుకుంటే ఏ తప్పులేదా?
నువ్వు ఇద్దరు నాలే బరే తీసుకుని నీ ఒక్క మన బిడ్డను తీసుకుంటే అయ్యో రాక రాక ఇంటికి అత్త మా అత్తాలే బరే మా అల్లుడు బాధపడా గట్ల జర
ఆహా, మరి నువ్వు కూడా అత్త దూరం అను అనే
అరే అత్తనే ఉండే నేను ఆ కాడికి నువ్వు లేకపోతే ఉరికొచ్చి నన్ను అందుకునేవు అబద్ధేనే.
అంతేనా?
అల్లుడా బాగు.
దూరం ఉండు.
ఇగో అత్త అంటే అవ్వలెక్క.
ఆహా, ఏ తప్పులేదంటావు.
అయ్యో మంచిగానేనా? ఏ తప్పులేదు.
సరే, ఇక ఆ పూట మాత్రం అనేమి ఇంట్లో కలిగి ఇంట్లో కలిగింది అండిండ్లు నిరుపేద వాళ్ళు వాళ్ళు కలిగిందే మాత్రం అన్నం అంటే పెట్టిండ్రు. మరి ఏకేకిన మన ఇంటికి బిడ్డ వస్తే బిడ్డను ఎందుకు అంటారా? ఓ పూట గడవాలి. మరి ఆ పూట అన్నం తిన్నారు, పండుకున్నారు, తెల్లంగా తెల్లారి బొమ్మంత పొద్దెక్కి పోయిన బాళ్ళు అవుతారు. మరి ఎందుకు వచ్చినావు బిడ్డ, ఏం కట్టావు అడగపోతే కూడా బాధే. నేను ఇంత నా భర్త తీసుకుపోతే మా నాయన మందలీలా అట్లా అంటారు. తెల్లంగా తెల్లారినాక బిడ్డ భూలక్ష్మి దగ్గరికి వచ్చినావా? బిడ్డ భూలక్ష్మీదేవి బొమ్మలకు పెళ్లి చేసినందుకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలిన ఒక్కనాడన్నా అమ్మగారి ఇంటికి ఆశపడలేదు అవ్వా, నాకు తవడి పెట్టు అవ్వ, నాకు తీర పెట్టు, నా భర్తకు దూది పెట్టు అని ఒక్కనాడు నా ఇంటికి నువ్వు ఆశపడలేదు బిడ్డ. నా అమ్మగారు పేదోళ్ళని ఓనాడు కోడు పంపిన, ఓనాడు తవడు పంపినవు, నీ నాకు దూది పంపి నీ అవ్వకు తీరవనది పేదవాళ్ళని మమ్మల్ని నువ్వు కంటే లేదు బిడ్డ. రాక రాక కింద ఏళ్ళకి వచ్చినావు, బాధ కలిగి వచ్చినావు, అంత క్షమేనా అవ్వా?
మరి అప్పుడు దాకా చూడు, కన్న వాళ్ళు ఒక్కొక్క మాట అడుగుతా అంటే ఆడపిల్లకు చూడు అవగారి ఇల్లు ఒక్క దేవుని గుడి కట్టమచ్చిన నాడు దేవుని గుడికి పోయి భగవంత నా ఇల్లు సంసారం ఇట్లని భగవంతునితోని ఆడపిల్ల చెప్పుకుంటది. అవని చూసే వరకు అయ్యను చూసే వరకు కడుపులో చేపెట్టి కలిపినట్టు, ఓ నాయనో నువ్వు ఈ పూటకుంటే ఆ పూటకు లేని పేదోనివిరా, పేదోని కడుపులా మేము ముగ్గురం పిల్లలం నాయనా, నాది ఏడు తరాల తిన ఉడవని ఆస్తి, నాకు తినటోళ్ళు లేరు నాయన, నీకు తిందామంటే నీకు తినటో తిందామంటే పుట్టాడు అన్నం ఈ పూటకు లేదు నాయనా. నాయన మది మది రాజా నాయనో, అయ్యయ్యో రే నాయనో, అయ్యయ్యో రే నాయనా, నాది ఏమి రాధరా రాధా వీణ మన్నురా, నా రాధా వీణ దుమ్మురా, పేదవానే కడుపులోనా ముగ్గురము ఉడతరా, అయినింటికి ఇచ్చినావు, అయినింటికి కన్నుని పేరు కొన్నుని పేరు దక్కిచ్చిన నాయన. నాకు పెళ్లి జరిగి ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు నాలాంటి స్త్రీలు కొడుకుల కన్నారు బిడ్డలే కన్నారు. నా పాపము పొట్టలోనా నాకు కొడుకులే కాపారా బిడ్డలే కాపారా బిడ్డలే కాపాడు, నాది ఏమి రాదరా నా రాధ వీణ మనురా నాయన. నేను ఈ దేవుని గుళ్ళ మన్ను పోసిన, తినే కంచంలో మన్ను పోసిన్నా, తాగే గాయ బావి కూడా పోసిన్నా, ఒకరికి సాట మాట చెప్పినా, పసి పిల్లలు ఎత్తుకో నేను బాసలు చేసినానయ్యా. నేను పూర్వజల మంది ఏ పాపం ఏ పుణ్యం చేసినా ఈ జన్మల నాకు కొడుకుల ప్రేమ నాకు బిడ్డల ప్రేమ తెలియదు. ఏగిలేస్తే నా భర్త పిల్లలో పిల్లలు పిల్లలో పిల్లలని ఏగిలేస్తే నా భర్త పోరు పెడతాను నాయనా. నా భర్త పోరుకు నేను బతకలేను, నన్ను కాక మరొక స్త్రీని పెళ్లి చేసుకుంటా, నేను కొడుకుల గంట నేను బిడ్డల గంట. ఏమిటే భూలక్ష్మీదేవి నువ్వు ఏవటి నా వంశము నిర్వంశమైపోతుంది, నేను మరొక స్త్రీని పెళ్లి చేసుకుంటానని నా భర్త పోరు పెడితే నేను భర్త కాళ్ళు మొక్కి తీసుకొచ్చిన నాయన నీ కాళ్ళు మొక్కరా, నా భర్త పరాయాన్ని పెళ్లి చేసుకుంటే నేను పరాయి దాంతో నెగులలేను.
బిడ్డ
నేను నిన్న కంచవల తిని నేను కట్టిన బట్ట కట్టది తప్ప నాది కొడుకుల్లో బిడ్డల్లో కంటే గొడ్డు లంజ నా పిల్లలు ఎట్లా ముట్టుకున్నామంటది. నేను పరాయి దాంతోనే నిగులలేను నాయన. నీ దండం పెడతా, నీ కాళ్ళు మొక్కుతా, నీ గర్భాన మేము ఇద్దరు ఆడపిల్లలము, నీకు ఒక్క కొడుకురా. ఈ పూటకుండి ఆ పూటకు లేని నిరుపేదవానివి. నా చెల్లె పెళ్లికి ఎదిగింది, నా తోడ పుట్టిన చెల్లెను నా భర్తకు పెళ్లి ఎత్తి నేను తిన్న కంచంలో తింటది, నేను గట్టిన బట్ట కడుతుంది. నా చెల్లె కడుపుతోని కొడుకుల బిడ్డల కంటే కంటే దాని ప్రేమ తీరు. నా పిల్లల పిల్లలు ఎత్తుకొని సాదుకుంటే ఆ పిల్లల వీణ మమకారం నాకు తీరిపోతుంది. అయ్యో నాయనా రా నాయనా, తోడ పుట్టిన చెల్లెనైనా చెల్లెనైనా నేవురా భర్తకు పెళ్ళి వేయలేవా? దబ్బన నువ్వు కాదంటే నాయన నేను బాయో సర్వ చూసుకుంటా గాని నేను బయట దానితోనే నేను నెగ్గలేను నాన్న. తండ్రి కాళ్ళ వీరా బిడ్డ ఒరిగినారా?
ఓ బిడ్డ, బుద్ధిగల తల్లి భూలక్ష్మీదేవి, ఈ భూదేవికి ఎంత ఓపుకుంటుందో నీకంత ఓపుకుంటుంది. అందుకే నీ పేరు భూలక్ష్మని పేరు పెట్టుకున్నానే. ఆ దేవునికి న్యాయం లేదు అని గుడికున్నాం కానీ వాని గుళ్ళె మన్ను పోయ్యా. అన్నం ఉన్న కాడ పిల్లల సంతానం ఏడు, పిల్లలున్న కాడ అన్నం ఏడు. ఆ దేవునికి ఎట్లా న్యాయం అవుతుందో బిడ్డ. నీకు ఎడ్డోడ గుడ్డోడ ఒక్క కొడుకున్న, ఎడ్డులో గుడ్డులో ఒక్క బిడ్డ ఉన్న ఈ బాధలు రాకపోవునే అవ్వా. బిడ్డ రెండు రెక్కలు పట్టినాను బిడ్డను లేవనెత్తనా, రెండు రెక్కలు పట్టినాను
రెండు రెక్కలు పట్టినారా
అమ్మా బిడ్డ రావేనా బిడ్డ భూలక్ష్మీదేవి నువ్వు బిడ్డ రావేనా
బిడ్డ, వినరావేనా బిడ్డ?
సతకల్లా దిండే అమ్మా. ఓ అమ్మా. సరే బిడ్డ, మాత్రం నీ చెల్లి వచ్చినాక అడుగుతా, కానీ అది వేసుకుంటుందో చేసుకోదో.
చెల్లెటి పోయింది
చెల్లెకు నౌకరైంది కాదు,
మా ఏముచ్చడు, మాకు చదువు లేదు, శాస్త్రం లేదు, ఉందామంటే ఇల్లు లేదు, తిందామంటే తిండి లేదు.
పెద్ద నౌకరైంది.
మా ఏముచ్చడు దానికి నాకు తెలియకుండా ఏమన్నా ఒకరైంది.
పెద్ద నౌకరైంది ఆ చెల్లె.
ఏం పని చేస్తాను చెల్లె?
ఆ చెల్లె ఏం పని దొరికానా?
నాకు తెలియదు.
ఊళ్ళే ఊర బర్రగా
కలెక్టర్
ఊర బర్రెలుగా వస్తుందా?
నౌకరి.
ఆడవిల్లగా కొయ్య పోవాలా, మొయ్య పోవాలి, పత్తిర పోవాలి, దీనికి చిన్న చిన్న పనులు చేయాలి.
కాలువ పోవాలి.
అదేమన్నమే ఆడపిల్లకు.
నేను అన్న అత్తే బిడ్డ ఆడవిల్లవే కొయ్యపోవాలి మొయ్యపోవాలి, ఇంకా కంకి పొట్టు తీయపోవాలి, గీ పని చేయాలి, తోటేర పోవాలి అంటే లంచ కొడుకు ఏం చెప్తాను మోసే నాయనకి మరి గుద్దుతానంటది.
చెల్లెనా నాయన, మీరు శాతగానోళ్ళు. ఇలా అదో ఏదైనా పని చేసి సోడో తవిడ తెస్తే మీరు తను దారపోసుకుంటాను.
అంతే బిడ్డ.
ఏ పని అయితేంది, లంగతనము దొంగతనం చేయకుండా బతికింది కావాలి.
అవు కాదు కాదు.
నా చెల్లె సోడో తవిడో తెస్తే మీరు తను దార పోసుకుంటాను.
అవు బిడ్డ.
నాయన మరి చెల్లె ఎప్పుడు వస్తుంది?
ఇక బరగొట్టుకుపోయి మరికింది తోలుతుంది, మళ్ళీ వస్తుంది తింటుంది, మళ్ళీ పోతుంది, అత్తది అట్లుండు కూర్చోబిడ్డ.
అయిందా ఆట అయిందా?
ఆటలు అవుతుంది, అత్తది అట్లుండు.
ఇంకప్పుడు కనుకనేమి బర్రెకాడ ఉన్న రాతి సంగమ్మ.
ఎప్పుడు చూడరాదు సంగమ్మ గడవంటి బర్రెలను ఆ తోట పెట్టింది. గడవంటి వరకు ఇంటికి పోయి తిని వస్తానన్నది.
మరి కింద మంది తోలి
పొద్దు బాదులు రెండు అదిగో పొదలవి
అసలు
ఆలేడు తుమ్మె ఇక పొదలవి ఆలేడు తుమ్మె రెండు హై హై హై. బర్రు పాడుగాను, బర్రు పాడుగాను.
ఈ ఊళ్ళో బాగానే ఉన్నాడు బర్రెలు.
ఇవిడ బరు బాగున్నది.
ఇవిలో బర్రు బాగున్నాయి.
సర్పంచ్ మరి అది సర్పంచ్ మరి అట్లా పోయేది.
హై హై.
బాగానే బర్రె ఉన్నాయి ఒకటి.
వాళ్ళ మరి బద్మాస్ మరి అది అంతే.
బావల బర్రె బద్మాషి బర్రె. ఎందుకంటే వాళ్ళు పచ్చిగడ్డి లేరు కాబట్టి అర్థం అట్టి అట్టిగానే తలుపు తెంపుకున్నదంటే పోడే పోడు,
ఆ. అంతే.
పోడే పోడు.
ఆ.
రాను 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 రాను.